ఓం శ్రీ మాతా జై భవాని. ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గ 35వ వార్డులోని స్వయంభుగా వెలిసిన శ్రీ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి మహా అన్నదానం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజ మహోత్సవాల కార్యక్రమానికి ఈరోజు మన విశాఖ దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు సీతంరాజా సుధాకర్ గారు, 35వ వార్డు స్థానిక కార్పొరేటర్ విల్లూరు భాస్కర్రావు గారు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని ఎప్పట్లాగే ప్రతి శుక్రవారం జరిగే అన్నదాన సమారాధన కార్యక్రమానికి భక్తులకు సీతంరాజా సుధాకర్ గారు, 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరు భాస్కర్రావు గారు విచ్చేసి వారి చేతుల మీదుగా స్వయంగా వారే భక్తులకు వడ్డించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లోని విశాఖ దక్షిణ నియోజకవర్గ అభివృద్ధి చెందేలాగా అమ్మవారి చల్లని చూపు కరుణా కటాక్షం ఉండాలని, చిత్తశుద్ధితో పరిపాలన చేస్తే నాయకుడు విశాఖ దక్షిణ నియోజకవర్గానికి రావాలని, 10 సంవత్సరాలు దరిద్రం పోయేలా అమ్మవారి కరుణ చూపాలని కోరుకున్నారు. కార్యక్రమంలోని ఆలయ ధర్మకర్తలు భక్తి మంగరాజు గారు మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.